ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ స్థానిక భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం కార్యాలయం పుచ్చలపల్లి సుందరయ్య భవనం నందు కామ్రేడ్ డి వెంకటేష్, పి కదిరయ్య, ఈ రమణయ్య అధ్యక్షతన వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో రాజకీయ శిక్షణ తరగతులు ప్రారంభమయ్యాయి. రాజకీయ శిక్షణ తరగతులను సిపిఎం జిల్లా కార్యదర్శి జి చంద్రశేఖర్ ప్రారంభిస్తూ ఆయన మాట్లాడుతూ భూమి లేని పేదలకు ప్రభుత్వ భూములు పంచడమే నిజమైన దేశభక్తి అన్నారు. భూమి లేని పేదలకు ప్రభుత్వ భూమి పంచడమే నిజమైన దేశభక్తి. భూమి లేని నిరుపేదలకు గ్రామాల్లో కట్టు బానిసలుగా జీవిస్తున్నారు. పేదలపై పెద్దలు వాక్చాతుర్యంతో అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. ప్రతిఘటన ఉద్యమంతోనే ప్రజల అభివృద్ధి సాధ్యం. అధికార యంత్రాంగం పేదల పక్షాన కాకుండా కబ్జాదారులకు కొమ్ము కాస్తోంది. నిస్వార్థపరులైన పాలకులు కనిపించడం లేదు. భారత రాజ్యాంగం, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, అంబేద్కర్ లాంటి మహానుభావులు పేదల అనుకూల అంశాలు చర్చ, పేదలకు దీర్ఘకాల ప్రయోజనాలు సమకూర్చడానికి ప్రభుత్వ యంత్రాంగానికి అధికారులు ఇస్తే పేదల పక్షాన కాకుండా కబ్జాదారులకు కొమ్ము కాస్తోందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో బద్వేల్ రూరల్ మండలం సిపిఎం కన్వీనర్ బి వెంకటేష్, గోపవరం మండలం రూరల్ సిపిఎం కన్వీనర్ పి కదిరయ్య, చేతి వృత్తులదారుల సమన్వయ కమిటీ కన్వీనర్ ఈ రమణయ్య, అవాజ్ జిల్లా అధ్యక్షులు పి చాందుబాషా, వ్యవసాయ కార్మిక సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య, రిపోర్టర్ జై గురయ్య.
ఎక్కడైనా ప్రభుత్వ భూమి ఉంటే కొండ తిప్పల పైన వందలాది గుడిసెలు మనిషికి 1.5 సెంటు చొప్పున వేసుకుంటే ఆ గుడిసెలు తీసేయమని, ఆ గుడిసెలు తోసేయటము, కాల్చడము, గుడిసెలు వేసుకున్నటువంటి పేద జనం పైన కేసులు పెట్టడం చేస్తా ఉన్నారు. అంటే ఈ పాలకులు, ఈ అధికారులు పేదల పక్షాన కాకుండా ధనికుల పక్షాన, కబ్జాకోరుల పక్షాన, భూపకాసుల పక్షాన ఉండి పనిచేస్తున్నా అనేటువంటిది తేటతెల్లమవుతా ఉంది, స్పష్టమవుతా ఉంది. మేము భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం పక్షాన మేము చెప్తున్నది ఏంటంటే, బద్వేల్ మున్సిపాలిటీ అర్బన్ ఏరియా ఏదైతే ఉందో మున్సిపాలిటీ చుట్టూ 10-12 కిలోమీటర్లు ఎక్కడ భూ కబ్జా వ్యక్తులు పదుల వందల ఎకరాలు ఆక్రమిస్తే వాటిని మీరు స్వాధీనం చేసుకొని పేదలకు పంచుతారా, లేకపోతే ఎర్రజెండాలు నాటి పేదలకు మేము పంచమంటారా అని మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే కబ్జా కోరల పైన మీరు కేసులు పెట్టి జైలు పంపిస్తారా, వాళ్ళ భరతం మేమే పట్టమంటారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా రెవెన్యూ అధికార యంత్రాంగం అలర్ట్ అయి ఈ కబ్జాదారుల నుంచి ప్రభుత్వ భూములు కాపాడి పేద ప్రజలకు చేర్చాలా, వాళ్ళకు పట్టాలు ఇవ్వాలా, పక్కా బిల్డింగ్లు ఇవ్వాలా, వాళ్ళకు అన్ని రకాలైనటువంటి కనీస మౌలిక సౌకర్యాలు కల్పించాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ భూ పోరాటం పేదలకు భూములు దక్కే వరకు, ఈ ఇళ్ల స్థలాల పోరాటం పేదలకు ఇళ్ల స్థలాలు దక్కే వరకు ఈ ప్రతిఘటనా ఉద్యమం కొనసాగిస్తాం. కేసులకు జమకం, జైళ్లకు బెదరం, పేద ప్రజల ప్రయోజనాలే సిపిఎం పార్టీ లక్ష్యంగా ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వ యంత్రాంగానికి, ప్రభుత్వానికి మేము హెచ్చరించదలుచుకున్నాం. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప.
జిల్లా వ్యాప్తంగా దాదాపు 1,00,000 ఎకరాల ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురై ఉన్నాయి. ఈ విషయాన్ని దాదాపు 2 సంవత్సరాలుగా సిపిఎం పార్టీ, మార్క్సిస్ట్ పార్టీ జిల్లా వ్యాప్తంగా తెలియజేస్తానే ఉంది. దీన్ని గణాంకాలతో సహా, సర్వే నెంబర్లతో సహా ప్రభుత్వ అధికారుల దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, ఆర్డీఓ గారి దృష్టికి ఎప్పటికప్పుడు ఈ యొక్క సమాచారాన్ని చేరవేశాం. అందులో ప్రధానంగా బద్వేలు నియోజకవర్గంలో ఉండేటువంటి బద్వేలు, గోపవరము, పోరుమామిళ్ళ, కాశీనాయన, కలసపాడు, అట్లూరు, అదే రకంగా మైదుకూరు నియోజకవర్గంలో ఉండేటువంటి బ్రహ్మంగారిమఠ మండలాల్లోనే దాదాపు 75,000 ఎకరాల ప్రభుత్వ భూములు ఆయా ప్రాంతంలో ఉన్నటువంటి రాజకీయ పలుకుబడి కలిగినటువంటి, ఆర్థిక అంగబలం కలిగినటువంటి భూ కబ్జాదారులను స్వాధీనం చేసుకున్నారు. వాస్తవానికి ఇవన్నీ కూడా పేదలకు దక్కాల్సినటువంటి భూములు. 2007, 2008 నుంచి నేటి వరకు వందలాది మంది పేదలు అసైన్మెంట్లో పట్టాలు లబ్ధి పొందినటువంటి వాళ్లకు ఏ ఒక్కరికి కూడా ఒక్క ఎకరా కూడా సర్వే చేసి చూపించినటువంటి పాపాన ఈ ప్రభుత్వం పోలేదు. గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కానివ్వండి, ప్రస్తుతం అధికారంలో కొనసాగినటువంటి వైసీపీ ప్రభుత్వం కానివ్వండి, ఎక్కడా కూడా పేదలకు భూములు పంచేందుకు సిద్ధపడలేదు. పైపేచ్చు ఆయా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు పెద్ద ఎత్తున భూ కబ్జాలకు పాల్పడ్డారు. అందులో భాగంగానే కాశీనాయన అక్కంగూడలో కానివ్వండి, బద్వేలు టౌన్లో కానివ్వండి, బద్వేలు రూరల్లో కానివ్వండి, బ్రహ్మంగారి మఠ మండలంలో కానివ్వండి, బీకోడూరు మండలాల్లో కానివ్వండి, వందలాది వేలాది ఎకరాలు ఈ ప్రాంతం, ఈ జిల్లా, ఈ రాష్ట్రానికి సంబంధం లేనటువంటి వ్యక్తులు పెద్ద ఎత్తున భూములను ఆక్రమించుకుని ఉన్నారు. ఎప్పటికప్పుడు సంబంధించిన విషయాలు అధికారుల దృష్టికి తీసుకొచ్చినా కూడా ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోలేదు. ఈ ప్రాంతంలో ఆక్రమణకు గురైనటువంటి భూములను ఒక కమిషన్ వేసింది. మరి ఆ కమిషన్ ఏమైందో కూడా ఇంతవరకు మరి వాటి జాడ తెలియదు. భూ ఆక్రమణదారుల మీద చర్యలు తీసుకుంటామని ప్రగల్భాలు పలికినటువంటి నేటి ఆర్డీఓ గారు భూ కబ్జాదారులకు ఒత్తాసు పలుకుతా ఉన్నారు. పేదవారు జానెడు స్థలం కోసం భూమి మీదకి వెళ్తే ఎప్పటికప్పుడు తక్షణమే కేసులు పెట్టేటువంటి ఈ అధికారులు ఈరోజు పెద్ద పెద్ద భూస్వాములు, భూ కబ్జాదారులు వందల వేల ఎకరాలు కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి భూములు స్వాధీనం చేసుకుంటా ఉంటే ప్రభుత్వం స్పందించట్లేదు, అధికారులు స్పందించట్లేదు. అందుకోసమే ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పీపీ కుంట, అదే రకంగా కొత్తపల్లె, అదే రకంగా కోర్వాళ్ళ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున భూమి లేనటువంటి, ఇంటి స్థలం లేనటువంటి పేదలను సమీకరించి భూపోరాటానికి సిద్ధపడతా ఉంది, సిద్ధమైంది. ఇప్పటికే పలుమార్లు ఆర్డీఓ గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లాము, సంబంధించిన దరఖాస్తు కూడా పెట్టాం. అయినా కూడా అధికారులు కాకమ్మ కబుర్లు చెప్తున్నారు తప్ప పేదలకు భూమిని ఇంటి స్థలానికి ఇవ్వడానికి సిద్ధపడతాలేరు. పేదలకు భూమి దక్కేంత వరకు, పేదలకు ఇంటి స్థలం దక్కేంత వరకు కూడా ఈ ఎర్రజెండా చేత పట్టుకొని భూ పోరాటాన్ని కొనసాగిస్తాం. అర్హులైనటువంటి ప్రతి పేదవానికి ఇంటి స్థలం భూమి దక్కేంత వరకు కూడా పోరాటాన్ని ఆపబోమని చెప్పేసి ఈ సందర్భంగా అధికారులకు డిమాండ్ చేస్తాం.